అందరికీ నమస్కారం అండి. నా పేరు కొర్రపాటి వెంకటరమణయ్య. నేను ఇంతవరకు 15 పుస్తకాలు రచించాను. ఆకాశవాణి కడప కేంద్రం ద్వారా నేను రచించిన 30 కవితలు, 5 నాటికలు, 5 కథానికలు ప్రసారమైనాయి. అనేక సంస్థల ద్వారా బిరుదులు కూడా బడిసి ఉన్నాను. జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత కలెక్టర్ గారి చేత బహుమతి పొంది ఉన్నాను. నేను ఇప్పుడు చదివే కవిత nurse అంటే ఆమె సేవాభావం గురించి ఒక చక్కని కవితను మీ ముందు ఉంచుతున్నాను, వినండి. Nurse ఆమె దవాఖానాకు వచ్చే వరకే ఇంట్లోని బాధలను, ఒంట్లోని ఆవేదనలను కర్చీపులో మడిచి గౌను జేబులో దాచేస్తుంది. పెదవులపై నవ్వులు పువ్వులు పూయిస్తుంది. పలకరింపులో ఆప్యాయతను ప్రాణప్రతిష్ఠ కావిస్తుంది. పుణికి పుచ్చుకున్న సంతోషంతో అందరినీ పులకరింపజేస్తుంది. దిగులు ఛాయలు ముఖసీమలో కాగడా పెట్టి వెతికినా మృగ్యమై నిలుస్తాయి. ఉల్లాస వదనంతో తనువున పుష్పించే గాయాలనే కాక మనసున చిగురించే గాయాలకు సైతం మంచి మాటలనే మందు రాసి మానసిక శాంతి గుమ్మానికి మందహాస తోరణమవుతుంది. రేపో మాపో ఎగిరిపోయే ప్రాణాల పక్షిని సైతం ఆపేక్షల గూటిలో పదిలంగా నింపేందుకు ఆత్మీయ స్పర్శ తాగుతుంది. తల్లిలా లాలించి, చెల్లిలా పులకరించి, మరు మల్లిలా పొలపు తేనెలు చిలకరించి స్నేహ గంధాల పందిరికి అల్లుకున్న తీగవుతుంది. ధవళాంబరధారి అయి దర్శనమిచ్చాక ఆ దేవత పాదాల చెంత రోగార్తుల మనో నివేదన ప్రణయ నాదమవుతుంది.